హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక కొత్త కథ నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరేంటంటే వనకన్యల వరాలు. ఒక గయ్యాళి భార్యకు అమాయకుడైన భర్త ఉండేవాడు. అతను అమాయకుడే కాదు, సోమరిపోతు కూడా. ఏ పని చేయడం లేదని, ఏమీ సంపాదించడం లేదని భార్య భర్తను సాధిస్తూ ఉండేది. ఆమె కోపంగా ఉన్న వేళల్లో అతను ఇంట్లోంచి పారిపోయేవాడు. ఆమె శాంతించిన తర్వాత మెల్లగా ఇల్లు చేరేవాడు. ఓ రోజు ఏదో ఓ విషయం మీద ఆమెకు పిచ్చి కోపం వచ్చింది. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి చద్దన్నం పచ్చడి గిన్నెలో మూటగట్టి మొహాన కొట్టింది. ఎటైనా వెళ్ళి ఏదైనా పనిచేసి ఎంతో కొంత సంపాదించుకురమ్మంది. లేకపోతే అసలు ఇంటికి రావద్దని దబాలున తలుపు వేసింది. చద్దిమూట భుజాన వేసుకొని గత్యంతరం లేక ఆ అమాయకుడు పై ఊళ్లకు ప్రయాణమయ్యాడు. అలా మైళ్లకు మైళ్ళు నడిచి చిన్న చిన్న ఊర్లన్నీ దాటి ఒక అడవిలో మూడు దారులు కలిసే చోట ఆగాడు. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. తీవ్రమైన ఎండ, అందులో అలవాటు లేని నడక. అమాయకుడు పూర్తిగా అలసిపోయాడు. చెట్టు నీడ కనపడగానే విశ్రాంతి తీసుకుందామనుకున్నాడు. చద్దిమూట ఒక కొమ్మకు వేలాడదీసి దాని కింద ఒళ్ళు మరిచి నిద్రపోయాడు. కొద్దిసేపటికి ఆ దారిన పోతూ పోతూ వనకన్యలు ఆ ఆగంతకుణ్ణి చూశారు. తమ ప్రాంగణంలోకి అడుగుపెట్టిన నరుడు ఎవ్వరా అని వాళ్ళు అతన్ని పరిశీలనగా చూశారు. ఎవరో బికారివాడులే అని వెళ్ళిపోబోతున్న సమయంలో చెట్టు కొమ్మకు ఉట్టిలా వేలాడుతున్న చద్దిమూట కనిపించింది. అందులో ఏముంటుందోనని విప్పి చూశారు. పచ్చడి మెతుకుల కమ్మటి వాసన గుప్పుమంది. వాళ్ళు వనకన్యలు, అరణ్య దేవతలు. స్వర్గంలో వారు తినని పదార్థమంటూ లేదు, వారికి తెలియని రుచి అంటూ లేదు. కానీ పేదవాడి పచ్చడి మెతుకులు వాళ్ళు ఎన్నడూ చూడలేదు. వారికి వాటి రుచి కూడా తెలియదు. అందుకే వనకన్యలంతా ఒక్కో ముద్ద పచ్చడి మెతుకులు తీసుకొని రుచి చూశారు. అమృతాన్ని తలదన్నేటట్లుగా ఉందనిపించింది. తమ పాయసాలు, పానీయాలు, చిత్రాన్నాలు, పరమాన్నాలు అన్నీ ఆ పచ్చడి మెతుకుల ముందు బలాదూరు అనిపించింది. చద్దన్నం తినడంలో వారికి ఒక గొప్ప సంతృప్తి కలిగింది. తమకు ఒక కొత్త రుచిని అనుభవంలోకి తెచ్చిన ఆ నరమానవుడికి ఏదో ఒక విధంగా సహాయపడదామనుకున్నారు. అతని మీద తమ కటాక్షాన్ని కురిపించి అదృష్టమయ్యారు. అమాయకుడు నిద్రలేచి కూర్చున్నాడు. కడుపులో ఆకలి కరకరమంది. చద్దన్నం తిందామని మూట దించుకున్నాడు. పచ్చడి లేదు, మెతుకులు లేవు, అంతా ఖాళీ. అందులో మూడు చిన్న గిన్నెలు మాత్రం ఉన్నాయి. ఆకలి మండిపోతున్న కోపంలో గిన్నెల్ని నేలకేసి కొట్టాడు. తన గయ్యాళి పెళ్ళాం అన్నం పెట్టకుండా ఉట్టి ఖాళీ గిన్నెలు మూట కట్టిందేమోనని అతని అనుమానం. కానీ ఒక అద్భుతం జరిగింది. గిన్నెలు నేల మీద పడగానే అందులోంచి అందమైన అమ్మాయిలు పుట్టుకొచ్చారు. ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క వంటకం ఉంది. వాళ్లను వాళ్ళ ఆర్భాటాన్ని చూసి అమాయకుడు కంగుతిన్నాడు. అక్కడి నుంచి పారిపోదామని ప్రయత్నించాడు. కానీ వాళ్ళు అతన్ని సగౌరవంగా కూర్చోబెట్టి బంగారు పళ్ళెంలో భోజనం వడ్డించారు. అతని జీవితంలో కనీసం కనీ విని ఎరుగని వంటకాలెన్నో వెండి గిన్నెల్లో అమర్చారు. కొద్దిసేపటికి అమాయకుడికి ఒక విషయం అర్థమైంది. వాళ్ళంతా తనను ఆదరిస్తున్నారంటే బహుశా తనే వాళ్ళ యజమాని అయి ఉండాలి. తిన్నంత తిని ఇక చాలునన్నాడు. అంతే, ఆహార పదార్థాలతో సహా బంగారు పళ్ళాలు, వెండి గిన్నెలు అన్నీ మాయమైపోయాయి.
అమ్మాయిలు మాయమయ్యారు. మళ్ళీ ఎప్పటిలా తన చద్దన్నం గిన్నె, అందులో మూడు మహిమగల గిన్నెలు అమర్చి ఉన్నాయి. తన అదృష్టం పండిందనుకున్న అమాయకుడు ఆ మహిమల గిన్నెల్ని కళ్ళకద్దుకున్నాడు. తన భార్య తనను ఇక తిట్టదని, భక్తితో గౌరవిస్తుందని రెట్టింపు ఉత్సాహంతో మూట భుజాన వేసుకొని ఇంటిదారి పట్టాడు. ఆత్మస్థైర్యం పుంజుకున్న అమాయక భర్త భార్య ముందు మామ్యా అనలేదు. చాలా హుందాగా ప్రవర్తించాడు. తను సాధించుకొచ్చిన మహిమగల గిన్నెల గొప్పతనం ఏమిటో బోధపరిచాడు. ఆ ఇల్లాలి ఆనందానికి అంతేలేదు. గిన్నెల్ని దేవుడి గదిలో పెట్టి పూజ చేసింది. మనం వాటిని వాడుకోబోయే ముందు ఊరి వాళ్ళందరికీ భోజనాలు పెట్టి వాళ్ళ ఆశీస్సులు పొందుదామండి అంది. ఓసిని చాదస్తం పాడుగాను, నీకు లేనప్పుడు ఎవరైనా పిడికెడు గింజలు పెట్టారా? ఇప్పుడు ఏకంగా సంతర్పణ అంటున్నావని విసుక్కున్నాడు భర్త. భార్య గయ్యాళిదైనా దైవభక్తి గలది. ఇరుగు పొరుగు మంచి చెడ్డా తెలిసింది. ఇతరులకు పెట్టడంలో గొప్ప సంతృప్తి పొందగలది. అందుకే పట్టుబట్టి భర్తను వేకోజామున నిద్రలేపి ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా ఊళ్ళో వాళ్ళందరినీ భోజనానికి పిలిచి రమ్మని పంపింది. సరే, సత్కార్యానికి అడ్డుపుల్ల వేయడం ఎందుకని భర్త అలాగే చేశాడు. అయితే అది ఆ ఊళ్ళో గొప్ప వింతగా చెప్పుకున్నారు. బికారి వెధవ పెద్దంతరం చిన్నంతరం మరిచాడని గొప్పోళ్ళంతా ఆగ్రహించారు. వాడి దగ్గర ఏముందని పెడతాడు అని కొందరు హేళనగా నవ్వారు. అబ్బో, వాడు పెట్టే తిండి మేం తినాలా, ఛీ అని అగ్రవర్ణాల వారు అసహించుకున్నారు. ఏమైనా విశేషమేమీ లేకపోతే వాడు ఎందుకు పిలుస్తాడు అది చూద్దామని అందరూ మధ్యాహ్నానికి అతడి గుడిసె ముందు చేరారు. గుడిసెలో స్థలం సరిపోదు కనుక అతడు గ్రామస్తులందరినీ దగ్గరలోని మామిడి తోపులోకి తీసుకెళ్లాడు. పూజ గదిలోంచి భార్య మహిమగల గిన్నెల్ని తీసుకొచ్చింది. గిన్నెలు మధ్యలో పెట్టి భార్యాభర్తలు భగవంతుణ్ణి స్మరించుకున్నారు. అతడు గిన్నెల్ని తీసి నేల మీద వేశాడు. గిన్నెల్లోంచి వనకన్యలు పుట్టుకొచ్చారు. అప్పటి అవసరానికి సరిపడేంత మంది వచ్చారు. సరిపడే పళ్ళాలు పాత్రలు తెచ్చారు. వంటకాలు తెచ్చారు. నిమిషంలో ఆ అద్భుతం జరిగిపోయింది. ఊరి వాళ్ళంతా హాయిగా కూర్చోవడానికి ఏర్పాట్లు జరిగాయి. అందరి ముందు గుమగుమలాడే ఆహార పదార్థాలు వేడి వేడిగా కనిపించాయి. అప్సరసల్ని తలదన్నే అమ్మాయిలు, ఒకరిని మించిన సౌందర్య రాశి మరొకరు అన్నట్లు భోజనాలు బంతుల మధ్య చకచకా తిరిగారు. ఊరి జనమంతా సుష్టుగా భోజనం చేశారు. భార్యాభర్తల్ని ఆశీర్వదించి వెళ్లారు. కొందరైతే తినుబండారాల్ని తమ ఇళ్లకు మూటలు కట్టుకుపోయారు కూడా. ఒక దరిద్రుడు ఇంత గొప్ప విందు ఇవ్వడం, పైగా ఊళ్ళోని వాళ్ళందరినీ పిలవడం వింతల్లోకెల్లా వింత వార్త అయ్యింది. విషయం జమీందారు గారికి తెలిసింది. ఒకరోజు స్వయంగా ఆయనే అమాయకుడి గుడిసెకు వచ్చి భోజనం కావాలన్నాడు. భార్యాభర్తలిద్దరూ భయభక్తులతో ఏర్పాట్లు చేశారు. మహిమగల గిన్నెలు ఉపయోగించి ఆయన కోరిక తీర్చారు. జమీందారు పీకల దాకా తిని దరిద్రుడికి ఎంత అదృష్టమా అని ఈర్ష్యపడ్డాడు. ఎంత ధనమైనా ఇచ్చి వాడిని తన సొంతం చేసుకోవాలని పథకం వేశాడు. కానీ అది ఫలించలేదు. వనకన్యలు అనుగ్రహించి ఆ అమాయకుడికిచ్చిన వరాలు ఆ గిన్నెలు. అవి అతడు ఉపయోగించడానికి మాత్రమే. అవి చేతులు మారితే వాటిలో ఏ మహిమ ఉండదు. ఎవరైనా ఆ గిన్నెల్ని దొంగిలించినా ఫలితం శూన్యం. పనిచేయకపోగా ఎగిరి వచ్చి మళ్ళీ అతడి చేతిలోనే వాళతాయి. విషయమంతా గ్రహించిన జమీందారుకు తన ఐశ్వర్యమంతా వృధా అనిపించింది.
అందమైన వనకన్యలు రమ్మంటే వస్తారా? దేవతలు భుజించే ఆహార పదార్థాలు తెమ్మంటే తెస్తారా? ఎలాగైనా సరే మంచి మార్గంలో దీనిలోని కిటుకు ఏమిటో తెలుసుకోవాలి అని నిశ్చయించుకున్నాడు. అమాయకుడితో స్నేహం పెంచుకున్నాడు. విలాసవంతమైన భవనం, వెండి బంగారాలు, ధనం బహుమతులుగా ఇస్తూ పోయాడు. కొన్ని రోజుల తర్వాత మహిమగల గిన్నెలు సంపాదించిన వైనం ఏమిటో చెప్పమన్నాడు. తమకు ఇన్ని సౌకర్యాలు అందిస్తున్న జమీందారుకు ఒక చిన్న అనుభవం గురించి చెప్తే పోయేదేమిటి అని అనుకున్నాడు అమాయక భర్త. స్వార్థ చింతన లేని అతని భార్య కూడా ఆ ఆలోచనను బలపరిచింది. అమాయక భర్త తన చెద్దన్న మూట విషయం పూసగుచ్చినట్టు వివరించాడు. ఓ సింతేనా అనుకున్న జమీందారు తన వంట వాళ్ళతో మేలైన వంటలన్నీ చేయించాడు. వాటిని అడవిలో మూడు దారులు కలిసే చోట మర్రి చెట్టు నీడలో పెట్టించాడు. సేవకులకు దూరంగా పంపించి అతను నిద్రపోయినట్లు నటించసాగాడు. పగలు దాటింది, సాయంత్రం అయింది. సాయంత్రం కూడా దాటింది, చీకటి పడింది. అలా జమీందారు ఎప్పుడు నిద్రపోయాడో తెలియదు. ఉదయమే లేచి చూస్తే వంటకాల గిన్నెలేవి ఖాళీ కాలేదు సరికదా, అదనంగా మూడు చిన్న గిన్నెలు కనిపించాయి. అవే మహిమగల గిన్నెలుగా గుర్తుపట్టాడు జమీందారు. ఊళ్ళోకి వెళ్ళగానే దండోరా వేయించాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనానికి ఊరి వాళ్ళంతా పిల్లా జల్లలతో ముసలి ముతకతో ఆడామగా అందరూ రావాలని ప్రకటించాడు. కొద్ది రోజుల క్రితమే అమాయకుడి ఆహ్వానం మీద అద్భుతమైన విందారగించారు. మళ్లీ మరో విందుకు పిలుపు రావడం తమ అదృష్టంగా భావించారు ఊరి వాళ్ళు. ఆ పూట పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా విందుకు సరైన న్యాయం చేయాలనుకొని ఊరి జనం తండోపతండాలుగా జమీందారు బంగళాకి చేరుకున్నారు. తను తన దేవతలకు పచ్చడి మెతుకులకు బదులు అద్భుతమైన వంటకాలు సమర్పించుకున్నాడు కాబట్టి తనకు మరింత శక్తిగల మహిమగల గిన్నెలు ప్రసాదించి ఉంటారని జమీందారు భావన. బికారిగాడికిచ్చిన విందు కన్నా తను ఇచ్చే విందు వెయ్యి రేట్లు బాగుండాలని, జనమంతా తనకు జేజేలు కొట్టాలని ఆయన ఆశ. ఊరి జనమంతా భోజనానికి రాగానే జమీందారు తన మహిమగల గిన్నెల్ని బయటకు తీసి నేల మీద కొట్టాడు. అంతే, మళ్లీ అద్భుతం జరిగింది. ఆ గిన్నెల్లోంచి వందల సంఖ్యలో వస్తాదులు పుట్టుకొచ్చారు. వాళ్ళ చేతుల్లో కత్తెరలు, కత్తులు, దుడ్డు కర్రలు ఉన్నాయి. వాళ్ళు ఒక్కొక్కరిని వంగబెట్టి బరబరా తలలు గొరిగారు. పెద్ద చిన్న అని లేదు, ఆడమగ అని లేదు, అందరినీ దొరకబుచ్చుకొని తన్ని కూర్చోబెట్టడం, నున్నగా గుండు కొట్టి పంపడం జరిగింది. జమీందారుకు అతని భార్యకు ముందుగానే గుండు చేశారు. కొద్దిసేపట్లో ఊరి జనం ముఖాలన్నీ మారిపోయాయి. వందల సంఖ్యలో బోడిగుండ్లు తయారైనాయి. తప్పించుకుపోదామనుకున్న వారికి దేహశుద్ధి జరిగింది. జమీందారు గారి విందు ఇక జన్మలో మర్చిపోయేటట్లుగా లేదనుకొని జనమంతా తమ తమ ఇళ్లదారి పట్టారు. వస్తాదుల్లో ముఖ్యుడు జమీందారు బంగళా సింహద్వారం దగ్గర కాపలా ఉన్నాడు. వెళ్ళిపోయే వారిని వరుస క్రమంలో నిలబెట్టడం, నిలబెట్టి అక్కడ ఏర్పాటు చేసిన పెద్ద అద్దంలో ఒక్కొక్కరికి గుండు సౌందర్యం చూయించడం, చూయించి చివరగా మరో తన్ను తన్ని పంపడం చేస్తున్నాడు. ఎవరైనా కన్నుగప్పి పారిపోయే ప్రయత్నం చేస్తే వాళ్ళ మూతి పళ్ళు రాలగొడుతున్నాడు. ఇదంతా జరుగుతూ ఉండగా జమీందారు అయోమయమైపోయాడు. మహిమగల పాత్రల్ని ఎలా ఉపసంహరించుకోవాలో, వస్తాదుల బారి నుండి ఎలా తప్పించుకోవాలో అతనికి అంతు పట్టలేదు. వనకన్యల భోజన ప్రసక్తి జన్మలో మళ్లీ లేకుండా జమీందారుకు వస్తాదులు బాగా వడ్డించారు.
మీకు ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.